హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 21వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి చాలా తక్కువగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది నిన్నటికంటే కూడా. ఇక ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయిందనే వివరాలు అయితే చూద్దాం లేట్ చేయకుండా. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి 300 చిల్లర టన్నులు చిన్న కాయలు అయితే రావడం అయితే జరిగింది. 400 దాకా అయితే రాలేదు. 300 చిల్లర అన్నారంటే పైన 350 లోపునట్టు ఉండొచ్చు. ఇక రేటు విషయానికి వస్తే నిన్నటికంటే కూడా తక్కువగా పోయింది అంటున్నారు. ఈరోజు అయితే రేట్ వచ్చేసి 18,000 నుంచి మొదలై టాప్ రేట్ వచ్చేసి 26,000 పోయిందన్నారు. ఇక సీజన్ కాయలు వచ్చేసి ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 16,000 అయితే పోయిందని చెప్పారు. ఇక రేపైతే ఆదివారం సెలవు ఉంటుంది. సోమవారం నుంచైనా రేటు పెరిగితే మేలు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా కొంతమంది ఉన్నారు కాయలు అట్లే ఎర్రగైతే అన్నా కానీ అట్లే పెట్టుకున్న వాళ్ళు, కనీసం వాళ్ళ కోసమైనా రేటు పెరిగితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇక సీజన్ కాయలు అయితే కలర్ కాయలు నూక్కొని వస్తున్నాయి. ఎందుకంటే కలర్ కాయలు వెంబడిస్తున్నాయి. కలర్ కాయల్ని సీజన్ కాయలు వెంబడించడం వల్లే రేటు కూడా కొద్దిగా డౌన్ అయితే కావడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే పచ్చికాయ రెండు బాగా కలర్గా షైనింగ్గా ఉంటాయి, అవి చూడడానికి బాగుంటాయి కాబట్టి ఆ కాయల వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.